హాయ్ నమస్తే అండి, welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి చేపల పులుసు అండి. నేను చెప్పిన విధానంలో చేపల కూర ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చేపను శుభ్రంగా కడుక్కోవాలండి. కొద్దిగా పెరుగు, సాల్టు, పసుపు వేసుకుని కడుక్కోవడం వల్ల చేపలు అనేది స్మెల్ ఉండదండి. ఎప్పుడు చేపలు కడిగినా ఈ విధానంగానే కడుగుతాను. మన తర్వాత ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ విధంగా అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకుని పెట్టుకుని వేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ఒక పెద్ద నిమ్మ సైజు అంత చింతపండు తీసుకుని మనం ముందుగానే దాన్ని నానబెట్టుకోవాలండి. వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే కర్రీ వేసుకునే ముందు చింతపండు రసం అనేది బాగా గుజ్జు వస్తుందండి. తీసుకోవడం కూడా మనకి బాగుంటుంది ఈజీగా. ఈ విధంగా చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి రసం. ఇవన్నీ రెడీ చేసుకుంటే మనం చేపల కూర చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ సైజ్ అంత వెల్లుల్లిపాయ తీసుకున్నాను నేను. టూ స్పూన్స్ జీలకర్ర, జీలకర్ర వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువే పడుతుంది అండి చేపల కూరలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాలు వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కర్రీలోకి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, బెండకాయలు ఈ విధంగా తీసుకుని అవి కూడా పక్కన పెట్టుకొని ఇంకా మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందామండి. ఇక బాండీలు పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అందులో వేసుకుని బాగా వేయించాలి. ఈ ప్రాసెస్లో అయితే చేపల కూర ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఆ టై ఆ టేస్ట్ అయితే వస్తుంది చేపల కూర. ఆనియన్స్ బాగా మగ్గిపోవాలి. కొంచెం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి మగ్గిస్తే ఆనియన్స్ అనేది బాగా మగ్గుతుందండి. ఈ విధంగా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి బాగా మగ్గించండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ కూడా త్వరగా మగ్గిపోతుంది. ఇంకొక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్ది కరివేపాకు వేస్తే చేపల కూర టేస్ట్గా ఉంటుంది. ఇక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు పట్టించడం వల్ల ముక్క కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి ముక్క బాగా మగ్గిపోవాలి, గరిటె అయితే పెట్టకూడదు. ఇంకా క్లాత్ పెట్టి ఇంకా గిన్నె అయితే కదపాలండి మనం. ఇక తర్వాత ఇంకా సరిపడగా వాటర్ వేసుకోవాలి. ముక్క ములగాలండి కొంచెం. ఈ విధంగా ముక్క ములిగితే మనకి వేగ ఉడుకుతుంది. ఒక కొద్దిగా కొద్ది పుదీనా వేయండి. ఇంకా ముందుగా మనం రెడీ చేసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాల పేస్ట్ కూడా వేసేసుకోవాలి. జీలకర్ర జీలకర్రను వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోండి. మనకి చేప అనేది స్మెల్ లేకుండా ఉంటుంది, లేకపోతే నీచు వాసన కింద ఉంటుందండి. ఇక ఫైనల్గా మనం బెండకాయలును పచ్చిమిరపకాయ కూడా ఇలాగా పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీరుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని వేసేసుకుని మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టేసుకుని బాగా మగ్గిపోవాలండి. వాటర్ అంతా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, చేపల కూర చాలా టేస్ట్గా అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.